ఎన్నికల్లో వైసీపీ నుంచి ఇక్కడ తోట త్రిమూర్తులు గారు పోటీ చేస్తున్నారు కదా, వారి మీద మీ అభిప్రాయం ఏంటి?
We are very proud of Thota Trimurthulu garu sir, madam. Because of the 30 years back, we have suffered the lot of problems in this area. Because of the drainage or everything also, when we get any problem also, he is facing for us. Because we are requesting everybody to, generally we are requesting the problem because we are want MLC Thota Trimurthulu garu. ఆయన వచ్చిన తర్వాత ఏ ప్రతి పనైనా సరే, 30 సంవత్సరాలు వెనక చెప్తే మేడం గారు, ఇక్కడ డ్రైనేజీలు సరిగా లేవండి అసలు. అవి మా స్కూల్ పిల్లలు వెళ్ళడానికి కూడా మేము చాలా భయపడేవాళ్ళం. వాళ్ళు పంపించిన తర్వాత మేము చాలా ఫేస్ చేయవలసి వచ్చేది, ఎక్కడ ఏ పిల్లడు పడిపోతాడని మేము చాలా భయపడేవాళ్ళం. But now we are very daring to say about him because he's taking care each and every one, each and every area also. So we are requesting, we want again and again the Thota Trimurthulu sir also. Next ఇంకోటి ఏంటంటే, మేము ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేసాం సార్ని. అది కూడా మాకు ఆయన అవైలబుల్గా ఇచ్చారు, అది చేసుకోగలిగాం మేము. ఏంటంటే ఇంకా మాకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మేడం, మాకు ఇక్కడ తోట త్రిమూర్తులు గారు వస్తే మేము అక్కడ జగన్ గారిని తెప్పించుకుందాం చూస్తున్నాం. కంపల్సరీగా మాకు తోట త్రిమూర్తులు గారు కావాలండి.
అంటే కాపు వాళ్ళే ఎక్కువగా ఆయనకి ఓట్లేసే అవకాశం ఉందా?
ఉంది మేడం గారు. ఎందుకంటే అసలు కాపులు అంటే పేరు తప్ప వాళ్ళు ఎవరు గుర్తించలేదు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఒక కాపు నేస్తం అన్నది అసలు పథకం అన్నది ఉంటుంది అని ఆశ పడలేదు ఎవరు కూడా. I'm also OC కాపే నేను కూడా. So I'm getting that compulsory from 4 years I'm getting that. అంటే మేమందరం కూడా ఏమనుకుంటున్నామంటే అసలు ఆలోచించడం ఏంటంటే ఖచ్చితంగా ఉంటుందండి, ఖచ్చితంగా వేస్తారనే నా ఒపీనియన్ అండి.
సో మీ మండపేటలో ఖచ్చితంగా తోట త్రిమూర్తులు గారు గెలుస్తే అభివృద్ధి పథకాలు జరుగుతాయని మీరు అనుకుంటున్నారా?
కన్ఫామ్లీ, 100% కన్ఫామ్లీ. ఏంటంటే మాకు అక్కడ సీఎం గారు వస్తాడంటే చేస్తాడంట అని అనుకున్నది ఎంత నిజమో, ఇక్కడ త్రిమూర్తులు గారు వస్తే ఏ ప్రాబ్లం అయినా సరే చేస్తాడని మేము 100% నమ్ముతున్నామండి.